కొబ్బరి నీళ్లను రోజు ఉదయాన్నే పరగడుపున తాగితే ఏం జరుగుతుందో తెలుసా? కొబ్బరి నీళ్లను తాగడం వల్ల మనకు ఎలాంటి ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. దాంట్లో మన శరీరానికి కావలసిన ఎన్నో రకాల పోషక పదార్థాలు సమృద్ధిగా ఉన్నాయి. Potassium, sodium, vitamin C, magnesium, calcium, selenium వంటి ఎన్నో విటమిన్లు, మినరల్స్ కొబ్బరి నీటిలో ఉంటాయి. వీటి వల్ల మనకు సంపూర్ణ పోషకాహారం అందడమే కాదు, పలు అనారోగ్యాలు కూడా దూరమవుతాయి. అయితే నిత్యం ఉదయాన్నే పరగడుపున యాభై నుంచి అరవై ఎంఎల్ మోతాదులో కొబ్బరి నీళ్లు తాగితే దాంతో మనకు ఎంతో ప్రయోజనం కలుగుతుందంట. ఆ ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరి నీళ్లను ఉదయాన్నే పరగడుపున తాగటం వల్ల శరీరం డీహైడ్రేషన్కు గురి కాకుండా ఉంటుంది. దీంతో శరీరంలో ఉన్న ద్రవాలు సమతుల్యంలో ఉంటాయి. శరీరానికి కావలసిన ముఖ్యమైన మినరల్స్, ఎలక్ట్రోలైట్స్ ఉదయాన్నే అందుతాయి. కాబట్టి రోజంతా ఉత్సాహంగా ఉండవచ్చు. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. నరాల సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. కండరాలకు పుష్టి కలుగుతుంది. గుండె సంబంధిత సమస్యలు దూరమవుతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. కొబ్బరి నీళ్ళలో సైటోకినిన్స్ అనబడే పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి వృద్ధాప్య ఛాయలను దూరం చేస్తాయి. చర్మం కాంతివంతంగా మారేలా చేస్తాయి. జీర్ణ సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ప్రధానంగా అజీర్ణం, గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు ఉన్న వారికి ఉపశమనం కలుగుతుంది. శరీర రోగ నిరోధక శక్తి వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. దీంతో వివిధ రకాల ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడే శక్తి మనకు లభిస్తుంది. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇది బరువు తగ్గాలనుకునే వారికి మేలు చేస్తుంది. బీపీ అదుపులోకి వస్తుంది. చర్మ సంబంధిత సమస్యలు దూరమవుతాయి.
For more details, please subscribe Newsmarg.